Bigg Boss season 8 మొదలయ్యి ఇప్పటికే 15 రోజులు గడిచింది. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. మొదటి వారం బేబక్క ఎలిమినేట్ కాగా రెండో వారం శేఖర్ బాషా హౌస్ నుండి ఎలిమినేట్ అయి బయటికి వెళ్లారు. అయితే శేఖర్ బాషకు కొడుకు పుట్టడంతో ఇంటి నుండి బయటకు వెళ్తానని బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసి రెండో వారం ఎలిమినేట్ అయి బయటికి వచ్చారు. ఈ విషయం బయటకు వచ్చిన తరువాత శేఖర్ బాషా అందరికీ క్లారిటీ ఇచ్చారు. అయితే ఇదే కోవలో ప్రస్తుతం ఇంకో కంటెస్టెంట్ అయిన ప్రేరణ కూడా హౌస్ నుంచి బయటికి వెళ్ళబోతున్నట్టుగా సమాచారం. ఇక ప్రేరణ పెళ్లి చేసుకున్న భర్తకు సంబంధించిన అమ్మమ్మ గారు తుదిశ్వాస విడిచారు. ఈ కారణంగా ప్రేరణను బయటికి పంపిస్తారు బిగ్ బాస్ అంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ప్రేరణ ఇప్పుడిప్పుడే నోరు విప్పి ఆట ఆడుతుందని చెప్పాలి. అయితే హౌస్లో కూడా గట్టి ఫైటర్గా పోటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ నాగమణికంఠతో చాలా గట్టి గొడవ కూడా పెట్టుకుంది. అయితే బిగ్ బాస్ రేపు కన్ఫెషన్ రూమ్కి ప్రేరణను పిలిపించి హౌస్ నుంచి బయటికి పంపించే ప్రయత్నం చేయబోతున్నారట. అయితే కుటుంబంలో జరిగిన తీవ్ర విషాదం కోసం ప్రేరణకు చెప్పగా ప్రేరణ అభిప్రాయం మేరకు ప్రేరణను హౌస్ నుంచి బయటకు పంపించాలా లేదా అనే ఆలోచనను ప్రేరణకి వదిలేస్తారు. అయితే ఇది మనందరికీ లైవ్లో చూపించకపోవచ్చు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి ప్రేరణ హౌస్ నుంచి వెళ్ళడం కరెక్టా కాదా కామెంట్స్లో చెప్పండి.